ఉగ్రదాడుల్లో జమ్ము కాశ్మీర్ పర్యాటకుల మరణం పట్ల బహుజనవాది డాక్టర్ ప్రవీణ్, డాక్టర్ వివేక్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసి సంతాపం ప్రకటించారు. టెర్రరిస్టుల దాడిని తీవ్రంగా ఖండించి తీవ్రవాదుల చర్యలకు భారత్ గట్టి సమాధానం ఇవ్వాలని, మరోసారి భారత్ వైపు ఎవరైనా కన్నెత్తి చూడాలంటే వణికేటట్లు సమాధానం ఇవ్వాలని భారత్ ప్రభుత్వాన్ని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈవేళ జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి తీవ్రవాద అటాక్లో సుమారు 26 మంది చనిపోయినారు. 26 మంది భారతీయులు ఈ యొక్క తీవ్రవాదులు చేసినటువంటి ఘటనలో చనిపోవడం అనేది చాలా బాధాకరం. మొదటిగా ఈ 26 కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ 26 కుటుంబాలకు కూడా యావత్ దేశం కూడా వారి వెంట ఉంటుంది ఇటువంటి సమయంలో అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఉన్నా నేను. ఇటువంటి తీవ్రవాద చర్యలకు పాల్పడుతున్నటువంటి సంస్థలకే కానివ్వండి, వేరే దేశాల వాళ్ళు అయితే వాళ్ళకే కానివ్వండి, ఒక హెచ్చరికలాగా మన ప్రభుత్వ చర్యలు ఉండాలి. ఇంకొకసారి తీవ్రవాదులు ఎవరైనా సరే ఆ తీవ్రవాద నినాదంతో భారతదేశానికి అడుగు పెట్టాలి అంటే మరొక్కసారి.